100% చెప్తున్నా, ఫేక్ కలెక్షన్ అని చెప్పొచ్చు. సో హాయ్ గైస్, పవన్ కళ్యాణ్ గారు, సుజిత్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన సినిమా ఓజీ. ఈ cinema 5 days box office collection అంటే చూద్దాం. సో వీళ్ళు వచ్చేసరికి 275 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది 5 డేస్ గాను అని వాళ్ళు అయితే పోస్టర్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అది 100% ఫేక్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఓజీ మూవీ డే 1 వచ్చేసరికి 148 కోట్ల గ్రాస్ అయితే వరల్డ్ వైడ్ అయితే వసూలు చేసింది అని చెప్పొచ్చు. ఇది ట్రేడ్ దాంట్లో, ప్రొడ్యూసర్ దాంట్లో కాదు. అలా మన ఓజీ మూవీ 5 డేస్ గాను 252 కోట్ల గ్రాస్ షేర్ వచ్చేసరికి ఇప్పటి వరకు అయితే 147 కోట్ల షేర్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా హిట్ అవ్వాలంటే ఇంకా ఈ సినిమా అయితే 21 కోట్ల షేర్ అయితే వసూలు చేయాలి. సో లాక్డౌన్లో హిట్ అయ్యే ఛాన్స్ అయితే 100% అయితే కనిపిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు అయితే 100లో 90% అయితే రికవరీ చేసింది అని చెప్పుకోవచ్చు. ఇంకా 20 కోట్ల షేర్ అయితే వసూలు అయితే చేయాలి. సో నైజాంలో వచ్చేసరికి 45 కోట్ల షేర్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసరికి 50 కోట్ల షేర్ ఇంకా 2 డేస్లో అయితే దాటుతుంది. పక్క చెప్తున్నా, చాలా ప్రాఫిట్ వచ్చే అవకాశం అయితే ఉంది నైజాంలో. కానీ సీడెడ్లో వచ్చేసరికి ఫ్లాప్. ఎందుకంటే అక్కడ 22 కోట్ల బిజినెస్ జరిగితే ఇప్పటి వరకు 13 కోట్ల షేర్ మాత్రమే వసూలు చేసింది. అంటే ఇంకా చాలా 8 కోట్ల షేర్ వసూలు చేయాలి. ఇంపాసిబుల్ అయితే అనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. అలానే మన హిందీలో అయితే ఈ సినిమా ఆడట్లేదు అని చెప్పొచ్చు. ఇంకా కేరళ, తమిళనాడు ఇక్కడైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళైతే దేకని కూడా దేకట్లేదు మన ఓజీ సినిమాని. కన్నడ వాళ్ళు తెలిసిందిగా బ్యాన్ చేసిరు మన సినిమాని. సో మనం కూడా కాంతార సినిమాని అయితే బ్యాన్ చేద్దాం. ఇంకా ఓవర్సీస్లో వచ్చేసరికి ప్రాఫిట్ అయితే వచ్చిందని చెప్పొచ్చు. సో ఇది మన OG movie 5 days box office collection. ఇప్పటి వరకు ఓజీ సినిమా వచ్చేసరికి 252 కోట్ల గ్రాస్ అయితే వసూలు చేయడం అయితే జరిగింది. షేర్ వచ్చేసరికి 147 కోట్ల షేర్. సో పవన్ కళ్యాణ్ కెరియర్లోనే ఇది హైయెస్ట్ గ్రాస్ మూవీ అని చెప్పొచ్చు. First film to cross in Telugu state 100 crore shares for Pawan Kalyan and world wide for 200 crore gross. So ఈ కలెక్షన్ గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. సో ఇది మన OG movie box office collection. It's rampage.